Telangana ASHA workers union CITU ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ ఎదుట నిరసన ధర్నా చేపట్టారు. కేంద్రం పెంచిన పారితోషికం ఫిక్స్డ్ వేతనం 18,000 చెల్లించాలని, సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఆశా వర్కర్లు జగిత్యాల జిల్లా కలెక్టర్ ఎదుట సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఫిక్స్డ్ వేతనం 18,000 చెల్లించాలని, ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడం లేదని, అంతేకాకుండా ఆశా వర్కర్లు పనిచేయడం లేదని అనడం సరికాదని అన్నారు. చనిపోయిన ఆశా వర్కర్ల కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆశా వర్కర్లపై పని భారం తగ్గించాలని కోరారు. ప్రతి ఆదివారం మరియు పండుగ రోజు సెలవు దినాలు ప్రకటించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు రూపాయలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించకుంటే సెప్టెంబర్ 1న హైదరాబాద్లో ధర్నా చేపడతామని హెచ్చరించారు.
జిందాబాద్ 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 జిందాబాద్. ఆశా వర్కర్ల ఐక్యత, ఐక్యత. వేల రూపాయలు ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం చెల్లించాలి, బకాయి వేతనాలను.
మేము ఎక్కుడుతోటే మీకు పెంచుతాము జీతాలు అని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా నెరవేరాలి. ఇంకోటి, మేము ఇప్పటి వరకు కూడా ఆ మందు, దోమల మందు కూడా మా చేతనే మోయిస్తుండ్రు, ఇంటింటికి దింపుతుండ్రు ఫీవర్ సర్వే అని చెప్పేసి. మాకు ఆ వీటికి కూడా ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇవ్వట్లేదు. దానికి డబ్బులు మీకు చేసినంతనే పనికి తగ్గ పారితోషికం అంటున్నారు తప్ప మాకు ఫిక్స్డ్ వేతనం అనేది చేస్తలేరు ఇప్పటికీ. మేము అచ్చుడితోటే మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చారు. ఈ ప్రభుత్వము, ఈ ఉన్న ప్రభుత్వం అయినా పట్టించుకుంటలేరు. అసలు మా పక్కకే వారేస్తుండ్రు. ఈ ఉన్న జీతం కూడా మేము సరిగ్గా ఇయ్యము అని చెప్పేసి ముఖాముఖిగా చెప్తున్నారు. మీకు కేసులను బట్టే పాత జీతమే వస్తుందని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతుండ్రు. అది కరెక్ట్ కాదు ఈ ప్రభుత్వానికి. మేము చేసే పనిని మీరు గుర్తించి ఎక్స్ట్రా పనులు కూడా మాతోటి చేయిస్తుండ్రు. మా ఆశలు కొంతమందికి ఎంత జ్వరాలున్నా లీవులు లేవు, సెలవులు లేవు, పర్మిషన్లు లేవు, సండే లేదు, మండే ఏది లేదు. ప్రతిరోజు 24 గంటలు మాతోటి పని చేయించుకుంటుండ్రు. కానీ మాకు ఇచ్చే పారితోషికాలు మాత్రము సరిగ్గా ఇవ్వట్లేదు. ప్రతి నెల 30 తారీఖు నాడు వేసే జీతము మాకు 20 తారీఖు దాటిపోతుంది. అయినా మాకు సరిగ్గా జీతాలు రావట్లేదు. ఎప్పుడు కొట్లాడినా మేము కొట్లాడితేనే జీతాలు వేస్తుర్రు, లేకపోతే లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఇంకా బాగా మొండిగా తయారైంది. మాకు అసలు జీతాలు కూడా సరిగ్గా రావట్లేదు. సరే, ఇప్పటికి వరకు మేము ఇంకా ఇక ముందు కూడా చలో హైదరాబాద్ కూడా పెట్టుకున్నాం ఫస్ట్ తారీఖు నాడు. అప్పటికి కూడా ఇంకా మేము ప్రభుత్వం దిగి రాకపోతే అక్కడ దాకా పోయి కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.